పాక్ మిలిటరీ కాన్వాయ్పై బలోచిస్తాన్ మిలిటెంట్లు దాడి, ఐదుగురు మృతి. పాకిస్తాన్లోని సైనికులు ప్రయాణిస్తున్న మిలిటరీ కాన్వాయ్పై బాంబు దాడి జరిగింది. ఆదివారం బలూచిస్తాన్ నోష్కిలో ఈ పేలుడు చోటు చేసుకుంది. ఈ దాడిలో ఐదుగురు సైనికులు ప్రాణాలు కోల్పోగా మరో పన్నెండు మంది తీవ్ర గాయాలైనట్లు మీడియా కథనాలు పేర్కొన్నాయి. అధికారులు జరిపిన ప్రాథమిక దర్యాప్తులో దీనిని ఆత్మాహుతి దాడిగా గుర్తించారు. ఈ విషయాన్ని నోష్కి స్టేషన్ హౌస్ ఆఫీసర్ వెల్లడించారు. మరోవైపు ఈ పేలుడులో తొంభై మంది సైనికులు చనిపోయినట్లు బలోచ్ లిబరేషన్ ఆర్మీ ఓ ప్రముఖ మీడియాకు మెయిల్ పంపింది. బలో బలోచ్ లిబరేషన్ ఆర్మీకి చెందిన ఫిదాయి యూనిట్ మజీద్ బ్రిగేడ్ కొన్ని గంటల క్రితం నోష్కి సమీపంలోని పాక్ మిలిటరీ కాన్వాయ్ని లక్ష్యంగా చేసుకుంది. దానిలో ఎనిమిది బస్సులు ఉన్నాయి. పేలుడు వల్ల ఒక వాహనం పూర్తిగా ధ్వంసమైంది. పేలుడు సంబంధించిన తర్వాత బీఎల్ఏ చెందిన ఫతే స్క్వాడ్ వెంటనే మరో బస్సును చుట్టుముట్టింది. దానిలో ఉన్న సైనికులను హతమార్చింది. మరో విరోధుల మరణ మా విరో విరోధుల మరణ సంఖ్య తొంభైకి చేరింది అని బలూచిస్తాన్ బలూచిస్తాన్ ప్రముఖ మీడియాకు మెయిల్ పంపింది. ఇటీవల పాక్లోని బలూచిస్తాన్ ప్రయాణికుల రైలును హైజాక్ చేసిన సంగతి తెలిసిందే. మొత్తం నాలుగు వందల మంది ప్రయాణిస్తున్న ఈ రైలులో ప్రయాణికులను బందీలుగా మార్చి పలువురు ప్రాణాలు తీశారు. ఈ ఘటన జరిగిన అతి కొద్ది కాలంలోనే మరి మరో దాడికి పాల్పడ్డారు. ఈ పేలుల్లో ఐదుగురు ఐదుగురు సైనికులు మృతి చెందినట్లు లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి వెల్లడించారు.